ఇంకొక ప్రశ్నను కూడా పెడుతున్నాను చూడండి, మీకు స్క్రీన్ మీద కనబడుతుంది చూడండి. కూతురికి కడుపు చేయటం లోతు ధర్మం అని ఆదికాండం 19వ అధ్యాయం పెట్టారు కదా. అవును, నేను అడుగుతాను, అంటే నేను దూషించాలి ద్వేషించాలని కాదు, ఏదో తృణీకరించాలని కాదు. నేను మళ్ళీ చెప్తున్నాను, పురాణాల పట్ల నాకు మంచి గౌరవ ఉద్దేశం ఉంది. ఏమిటంటే అవన్నీ నిజం అని కాదు, కానీ అలా కల్పించబడ్డ ఉపమాన పరిభాషలలో కూడా మానవానికి కావలసిన ధర్మాన్ని లేదా న్యాయాన్ని, వివేకమును నేర్పించే ప్రయత్నం ఒకటి జరుగుతుంది అని భావన. అలాగే మీరు ఇక్కడ ప్రశ్న వేశారు, కూతురికి కడుపు చేయడం లోతు ధర్మం అని. మరి బ్రహ్మగారి ధర్మం ఏమిటో చూద్దాం ఒకసారి చూడండి. మీకు స్క్రీన్ మీద కనబడుతుంది మత్స్య పురాణం 3వ అధ్యాయం శ్లోకం 41, 42, 43, 44. అక్కడ ఉన్నటువంటి శ్లోకాల రీత్యా ఇలా ఉంది. బ్రహ్మ తన కూతురిని మోహించుట వలన తన తపశ్శక్తి నాశనమాయెను. అందువలన దేవతలను, రాక్షసులను, మానవులను ఇతర సృష్టి చేయమని తన కుమారులకు ఆజ్ఞాపించెను. ఆ మాట విని వారు అందరూ వెళ్లి సృష్టికి ఉపక్రమించిరి. మరీచి మొదలగు ప్రజాపతులు సృష్టి చేయుటకై వెళ్ళగానే వినయంతో తన కాళ్ల వద్ద వంగియున్న శతరూప బ్రాకెట్లో సరస్వతి అనగా తన కూతురిని పెళ్లి చేసుకొనెను. కామంతో ఉన్న బ్రహ్మ తన కూతురైన సరస్వతితో కొన్ని సంవత్సరాల పాటు కాపురం చేసి గర్భవతిని చేసెను. ఆమె గర్భము నుండి స్వయంభువ మనువు జన్మించెను. అంత మాత్రమే కాదు, శ్రీ మహాభాగవతంలో ఉన్నటువంటి రెఫరెన్స్ కూడా చూడండి, కనబడుతుంది చాలా క్లియర్ గా. ఇప్పుడు చెప్పండి, దీనికి ఏంటి మీ సమాధానం? లోతు ధర్మం అన్నారు, ఇది బ్రహ్మ ధర్మమా? ఏం చెప్పాలనుకుంటున్నారు? సమాజాన్ని ఏం చేయాలనుకుంటున్నారు? ఇలాగే వివాదాల పాలు చేసి అందరూ కొట్టుకునేలాగా మాట్లాడాలనుకుంటున్నారా? నేను అదే చెప్తున్నాను, ప్రతి దాని వెనకాల ఏదో న్యాయం, ఏదో ధర్మం ఉంటుంది. ఇది ఆత్మీయ ప్రయాణం. ఇది.